ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి గాను మిక్సీ జార్లో నేను ఒక మూడు ఆనియన్స్ని విధంగా క్యూబ్స్లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక పది పచ్చిమిర్చిని కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. అల్లం ఈ మాత్రం క్వాంటిటీ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక పదిహేను యాడ్ చేశాను. రెండు టేబుల్ స్పూన్ నిండా ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని విధంగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బాణలు పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న దాంట్లో టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక పది వరకు మెంతులు వేసుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది ఫ్రై అవుతుండగా మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోంచి రెండు గరిటెల నిండా తీసుకుని అది యాడ్ చేశానండి. దీంట్లో టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని మంచిగా దాన్ని ఫ్రై అవనిస్తామన్నమాట. ఇంకొంచెం కారం ఫిష్ వేసుకున్నప్పుడు యాడ్ చేస్తానండి. ఇది కొంచెం అట్లా ఫ్రై అయ్యి నూనె సెపరేట్ అవుతున్నప్పుడు మనం శుభ్రం చేసుకున్నటువంటి ఫిష్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఇది కేజీన్నర ఫిష్ అండి. ఇప్పుడు మిగతా కారాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. One and half tablespoon అండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక ఆరెంజ్ సైజ్ చింతపండు నుంచి తీసినటువంటి పూర్తి గుజ్జుని ఇక్కడ యాడ్ చేసేస్తామండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. పావు టీ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా పావు టీ స్పూన్ మెంతిపిండి, పావు టీ స్పూన్ ఆవు పిండి వేసుకున్నాను. మూడు కూడా అసలు ఫిష్ పులుసుకి ఎంతో టేస్ట్ని తీసుకొస్తాయండి. చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పది నుంచి పదిహేను నిమిషాల పాటు చక్కగా మనము ఉడకనిస్తాము. పైనుంచి కొత్తిమీర కూడా చల్లుకుని ఇంకా మనము ఫిష్ పులుసుని ఎంజాయ్ చేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి.